చెప్పిన ఫస్ట్ పూజ చేయించుకొని బండి తీయరి అని చెప్పి, ఎందుకంటే చాలామంది కళ్ళు దాని మీద ఉన్నాయి. సో అట్లా అని చెప్పి జల్దీ పూజ చేపిరి అంటే వినకుండా వీడేం చేసిండు, ఈమెకి ఇచ్చిండు బండి. సో అది తీసుకొని గుద్దేసిండంట.
తల్లి నీకు దండం అమ్మా.
హలో చెప్పండి, ఎవరండి?
హలో,
అమ్మా
పంతులు గారు, మీరంటే నాకు చాలా ఇష్టం.
మాకన్నా పెద్ద అనుకుంటా అక్క.
అక్క అరే అక్క అరే అక్క
Sorry sorry sorry.
Baby అనండి.
ఏ
కుమారి నా ప్రేమ వెక్కి ముక్కి పక్క సిక్కెనే కుమారి.
అమ్మాయి ఇది పెద్ద టాస్క్ ఉంది నాకు. ఓకే
ఒరే చారి, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా.
మెల్లనే వెళ్తున్నా కదా, స్టీరింగ్ పట్టుకుంటున్నాడు.
స్పీడ్ అంటే బాబు కొంచెం స్పీడ్ తగ్గించాను ఆయన. సరిగ్గా కూర్చోరా, ప్రాణాలు పోతాయి బాబు.
Welcome back to Pareshan family.
ఇవాళ వచ్చేసి ఏంటంటే బండి పూజ అవుతుంది అనమాట. సో ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళు ఒక ఇన్సిడెంట్ చేసేసిర్రు వీళ్ళిద్దరు కలిసి. సో నేను అప్పటికే చెప్పిన ఫస్ట్ పూజ చేయించుకొని బండి తీయరి అని చెప్పి, ఎందుకంటే చాలామంది కళ్ళు దాని మీద ఉన్నాయి. సో అట్లా అని చెప్పి జల్దీ పూజ చేపిరి అంటే వినకుండా వీడేం చేసిండు, ఈమెకి ఇచ్చిండు బండి.
తల్లి నీకు దండం అమ్మా.
ప్రజెంట్ అయితే ఇప్పుడు పూజ చేయించిన తర్వాత అప్పుడు నడుపుకో నడుపుతా అంటే ఇస్తారు, ఇప్పుడు దుంకేస్తా అంటే వదిలేస్తావా?
అట్లటే దుంకు
దొడ్డికాళ్ళ దద్దమ్మ, నీ కళేబరానికి కాకులు ఎత్తుకుపోను. వాష్ బేసిన్లో చేపలు పెట్టేవాడి మొహంలా మొహం చూడు.
సో పంతులు గారు వచ్చారు. పంతులు గారు అంటే మా మేము గణేషుని తీసినప్పుడు మా పంతులు గారే పూజ చేసిరు అనమాట.
పంతులు గారు మీకు జాతకం చెప్పడానికి వస్తుందా?
గ్రాండ్ సక్సెస్ అయింది. పబ్లిక్ చూసిరా ఎంతగానో ఉండే? దాంట్లో ఒక అమ్మాయి మీకు అడుగుతుంది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇయ్యాల నంబర్?
ఇందాక అడుగుతా
వద్దండి వద్దండి.
అంటే పరేషాన్ బాయ్స్ లో వచ్చారు కదా, చాలా మంది అడుగుతురా మీకు?
అడుగుతున్నారు.
ఏమని అడుగుతారు?
పరేషాన్ బా చిన్న పిల్లలు అడుగుతారు.
ఏమని?
పరేషాన్ బాయ్స్ నన్ను కూడా, నా పేరు కూడా చెప్పు, నన్ను కూడా వీడియో.
అయితే అన్నగారు నా జాతకం చేయి చూసి చెప్పారు. చెప్పి చెప్పినట్టే జరిగినాయి. లే, లే.
లే ఏదైతే చెప్పిరో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానికి ఒక సొల్యూషన్ ఒకటి మనం చేయాలని చెప్పి చెప్పి నాకు పర్సనల్లీ తీసుకో చేయించారు. నిజంగా అంటున్నా, గండం ఉండే గండం పోయింది.
గంగన్న గంగన్న జాతకం
ఇంకోటి గండం ఏంటంటే నా పక్కనే ఉంది పెద్ద గండం, అదే జరిగిపోతున్నాయి గండాలు. సో ఇదే పంతులు గారు మాట్లాడు, మీరు ఎందుకు మాట్లాడతలేరు? బండి బండి ఏంది అట్లుంది అంటుండు. దా కొంచెం వెంకకు తీసుకో. ఏడా ఇట్లా ఆడ పెడదామా, ఈడనే వేద్దామా, ఆడ వేద్దామా, ఈడ వేద్దామా,
ఇక్కడ ఇక్కడ చేద్దాం,
ఇక్కడనే వేద్దామా? బండి తాళం ఏడుంది? తాళం తీలేమో. ఉరుకో జల్దీ ఉరుకో.
నాకేం తెలుసా తాళం?
అరే ఐసా. ఇంకోటి ఏంటంటే మనకి ఈడ కావాల్సింది ఏంటంటే వీడు ఆ అమ్మాయి వెనకాల ఎక్కువ ఉంటుండు.
ఎవరు?
వీడు. అట్లా అంటే దూరం కానికే మన మంత్రాలు అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి.
ఉన్నాయా?
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
అది నిజంగా చేస్తే అవుతుందా? విడిపోతారా?
విడిపోతారు.
మా భార్యతో చేయించాను.
అన్న నా బండ్లు ఊరికే పెట్రోల్ కొట్టిస్తలేడు అంటే పెట్రోల్ రూపాయలు అని చెప్పి అనే అయిన బండ్లు కొట్టించుకోకుండా నా బండ్లను కొట్టిపోయాలని చెప్పి ఒక మంత్రం ఉందా?
పెట్రోల్
నా ఇంటనే వాడాలి, ఒక మందు పెట్టాలి ఆయనకి.
ఏంది
కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయినా నేను.
కాన్స్టిట్యూషన్ అవుతున్నాడు ఆయన కూడా ఇప్పుడు.
ఇందాకేమో మాట్లాడతా మాట్లాడతా అన్నారు, మళ్ళీ ఇప్పుడు మాట్లాడా అంటారు, సిగ్గుపడుతున్నారు. ఇందాకేమో మాట్లాడతా అన్నారు.
ఇగో ఇగో అమ్మాయి ఫోన్ చేస్తుంది. సో గైజ్ ఏంటంటే నాగోల్లో ఉన్నప్పుడు అమ్మాయి అయితే ఫోన్ చేసి అంటే మన గణేషుని తీసినప్పుడు ఆ పంతులు గారికి చూడంగానే చాలా ఇష్టపడ్డది. సో ప్రెసెంట్ అయితే అమ్మాయికి కూడా హలో హలో ఇగో పంతులు గారు వచ్చిర్రు, ఇస్తున్నా
ఎవరైనా హలో
మాట్లాడు.
హలో
చెప్పండి, ఎవరండి అమ్మా?
పంతులు గారు మీరంటే నాకు చాలా ఇష్టం.
మాట్లాడు. అదే మీకు నాగోల్లో ఉంటది నాగోల్లో ఉంటది అని చెప్పిన కదా.
ఎవరు
పండుగ నుంచి మిమ్మల్ని చూసిన అప్పటి నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నా నేను.
ఎవరు మీరు? నాకు తెలియదమ్మా. మీ పేరండి?
నా పేరు సుశీల.
సుశీలనా?
చెప్పండి, ఏంది మీకు పంతులు గారు అంటే క్రషా?
అవునండి, చాలా
చెప్పండి మళ్ళీ మీరు కూడా చెప్పండి.
అంటే పంతులు పంతులు గారు లోపల ఏం చూసి నచ్చింది మీకు?
లొంగి.
అంటే ఆయన అమాయకత్వం నచ్చింది నాకు.
మారి
మాట్లాడడానికి నేను వాళ్ళ వాళ్ళున్న టెంపుల్ కి కూడా వెళ్ళాను, కానీ పంతులు గారు పట్టించుకోలేదు నన్ను.
టెంపుల్ మానేసినాం మేము.
పోతలేరా మీరు?
పోతలే, బయట బయట చేస్తున్నాం కారు.
బయట చేస్తారా? అచ్చా అచ్చా. ఇక బయట
పంతులు గారు నా లవ్ ని యాక్సెప్ట్ చేస్తారా మరి?
మా మా ఇంట్లో ఇష్టం ఉండదు.
మీ ఇంట్లో కాదు, మీకు ఇష్టం ఉండాలా? చెప్పు.
పంతులు గారు, మీ ఇంటికి వచ్చి మాట్లాడతా.
చెప్పు.
లేదు లేదు, మాకు ఇష్టం లేదు, మాకు ఇష్టం లేదు.
నంబర్ నంబర్ కావాలా?
వద్దు వద్దు,
మాట్లాడండి ఏదో ఒకటి. ఆమె అంత ఇష్టంతోనే ఆమె ఏడుస్తుంది మళ్ళీ ఇప్పుడు.
ఎవరో తెలియదు.
మీరు లేకపోతే నేను ఉండలేను పంతులు గారు, ప్లీజ్ మాట్లాడండి కదా.
ఏం పంతులు కూపిరిస్తావా నువ్వు?
వద్దు.
పంతులతో ఎట్లా మాటలు తెలియవా అమ్మ నీకు?
పంతులకి నా ప్రాణం ఇస్తా.
నీ ఏజ్ ఎంత ఉంటుందమ్మా?
నా ఏజ్ పంతులు గారి ఏజ్.
అంత ముసలామేవా నువ్వు?
యాభై వేల.
మీరు మాకన్నా పెద్ద అనుకుంటా అక్క.
సారీ సారీ
సారీ సారీ
baby అనండి.
ఏ
కుమారి నా ప్రేమ వెక్కి ముక్కి పక్క సిక్కెನೆ కుమారి.
ఇక్కడ ఉందాం రండి, మన Imran Anna వాళ్ళ ఇంటికి.
అంటే
సరే కొంచెం జల్లి రండి.
తయారమ్మా తయారు.
చూడాలనుందేమో నన్ను.
మీకు కూడా చూడాలని ఉందా ఆమెకి?
చూడ
చూడాలంటే పూజ పూజ చేసే పూజ చేసే లోపలనే ఆమె వచ్చేస్తుంది. మనం ప్రెసెంట్ అయితే పూజ చేసేద్దాం.
బండి తీద్దాం.
ఇగో
బండి ఇట్లా
ఇద్దరు ఇగో వీళ్ళ ఏజ్ ఏంది, వీళ్ళు తిరిగేది ఏంది?
తిరిగేందంటే ఇప్పుడు ఫ్రెండ్స్
వీళ్ళిద్దరు
మాట్లాడని అమ్మాయి నీ ఫ్రెండ్ కదా?
తిడతారా?
అంకులా? ఒక అంకుల్ అంటారు.
లేదు లేదు,
అంకుల్ కాదు, నేను పంతుల్ని.
పంతులు గారు అంటే ఏం లేదు.
అన్న అన్న పర్వాలేదు, అంకుల్ని అంత ట్వంటీ ఫైవ్ ఏజ్ నాకు.
Twenty five? అరే ఆమెది కూడా ట్వంటీ ఫోరే. ఆమె ఇవాళ కళ్ళలో వస్తుంది మీకు.
నాకు ఎవరో తెలియదు. ఆమె ఆమె ఎవరో నాకు తెలియదు.
మంచిదా ఆమె?
అంటే ఆమె గణేషుని మనం తీసినాం కదా, అప్పుడు మీకు చూసిందంట.
మా నాలో ఏముంది,
అమాయకత్వం అంట.
అమాయకత్వం నచ్చిందంట.
అమాయకుని నేను, అమాయకుని.
ఆడోళ్ళు అంతే, అమాయకులనే పట్టుకుంటారు మళ్ళీ ముంగట ఫ్యూచర్.
నేను అమాయకుని కాదు.
మళ్ళా
దేశముద్రుడు అంటే జుట్టు ఉండాలి నీకు.
కొంచెం బండి, అరే బండి పో పో కూర్చో పో.
మరి ఇప్పుడు ఏం పెడతారు పంతులు గారు దీనిపైన?
గంధమే పెట్టాలి.
గంధమే పెట్టాలంట, అంటే పసుపు అంటుకోవాలన్నమాట. చింపేనా ఇది? సో మొత్తానికి అయితే షాప్ బై గంధం, గంధం ఒక చిన్న గ్లాసు. ఏం కాదు, ఒక వాటర్ బాటిల్ అయితే తెచ్చిందనమాట. పంతులు గారు పూజ అయితే స్టార్ట్ చేయాలి. మంచిగా మాకేం కాకుండా మంచి మంత్రాలు చదవాలి, బండి మంచిగా ఉండాలి, మంచి మైలేజ్ చేయాలి అని చెప్పి మొక్కుకోరు.
ఇక్కడ ఇక్కడ బండి వెనకాల పెట్టు.
ఇంకా
కండిది.
పూజ చేయండి పంతులు గారు, వస్తుంది.
బయటకి నార్మల్గా ఉన్న లోపల కూర్చున్నాడు పంతులు గారు.
మేము కులమో తెలియదు ఎందుకు.
మీ కులమే అండి, చెప్తున్నా కదా.
ఏమో తెలీదు మనకు కూడా.
ఇంకొంచెం కలపండి పంతులు గారు.
కానీ బ్రాహ్మిన్స్ కదా.
చాలు చాలు ఎక్కువ.
నీళ్ళు ఎక్కువ అయిపోయినాయి అన్న.
అరే
పంతులు గారు మంత్రాలు చదవరా మీరు? వినిపించట్లేదు మాకు.
ఒక్క నిమిషం, బొట్టు పెట్టి దండ వేసినాక మంత్రాలు స్టార్ట్ చేస్తాం.
అవునా?
అవునా, ఈమె జర తీసుకోండి పంతులు గారు. మనకి పూజ అయిపోయిన తర్వాత మిమ్మల్ని అయితే ఒక రౌండ్ ఎక్కించుకొని తిప్పుతా.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమస్రవస్సమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. దండ ఇది శ్రీ మహాసరస్వత్యే నమః.
దండ.
గురు బ్రహ్మ గురుర్విష్ణుర్గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నాలుగు నిమ్మకాయలు తీసుకురండి. ఓం యశివో నామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళాం త్రయో సంసరణార్థాయ సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. పవిత్రోవ సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సవాక్యాభ్యంతరశుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోక్వయే శ్రీం. ఆయనేత కుంకుమవే కాని సముద్రస్య గృహాయమే వాహనదేవతాభ్యో నమః.
పంతులు గారు ఇప్పుడు మనకి ఏం కావాలి?
విడిపూలు కావాలి.
విడిపూలు కావాలి. విడిపూలు అయితే వస్తున్నాయి అందవి ఇప్పుడే పోతురు.
మృగేభ్యశ్వనిభ్యస్వో నమః. నమః.
అసలు మేము పూజ గుళ్ళనే చేపిస్తుండే, ఎందుకు చేపిస్తలేమంటే గుళ్ళు బంద్ ఉన్నాయి అట్లా అని చెప్పి పంతుల్ని పిలిచి చేపిస్తున్నాము, లేకపోతే గుళ్ళనే చేపిస్తున్నాయి మంచిగా.
మొత్తం చుట్టూరా బండి చుట్టూ. మనస్వచ్చర్భవే దివ్యే నానాగంధే సుదయుతః ఆగ్రయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. వాహనదేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. వాహనదేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. తథ దీపం దర్శం ధూపదీపాంతం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
జరు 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 జరు.
స్వగస్తిగతే సర్వపాపై ప్రముచ్యతే తతో భూత ప్రేత పిశాచ బద్ధ బ్రహ్మరాక్షసాన్ యక్షయమ దూత శాకిని ఢాకిని హాకిని సర్వశ్వాపదా తస్కర రివర్స్ రివర్స్ అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరదేభ్యః సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఇట్లా రౌండ్ కదా ఇలా కొట్టు, కింద కొట్టు.
ఆడ పెట్టినా కదరా రాయి. తిప్పి కొట్టురా.
కొట్టు, అట్లనే కొట్టు. పక్క కొట్టు, పక్కన కొట్టు, పక్కన పడే.
తింటావా ఏంది?
ఇటు పెడదాం ఫేస్.
దాని మీద పోయకు, పోయొద్దు, దిష్టి అని నేను అదే ఆడిపోవాలి, ఆడిపోతుంది, అదే ఆడిపోతాను.
పంతులు గారు ఇది ఆర్పేయాలా వద్దా?
చాలు
చాలు చాలు చాలు చాలు చాలు.
చేయమను
వెనకాల పెట్టు. హారం కొట్టు. లైట్
రైట్.
ఓం తచ్చయోరావృణీమహే దాతుం యజ్ఞాయ దాతుం యజ్ఞవతే దైవీ స్వస్తిరస్తునః. ఓం శాంతి శాంతి శాంతి. స్టార్ట్ చేయి. నిమ్మకాయలు దొక్కి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతి ధ్రువంత ఇంద్రశాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
కూసోబో వర్ష, కూసో కూసో
ఏ ఇప్పుడు
స్టార్ట్ చేయి.
మెల్లగా. సూపర్.
వెనక వెనకకి జరుపురా, వెనకకి
రైట్ రైట్. పంతులు గారు ఎక్కండి, ఎక్కండి పంతులు గారు ఎక్కండి.
తొక్కండి తొక్కండి.
తొక్కింది తొక్కింది. పంతులు గారు ఎక్కండి
వెనకాల
ఇట్లా ఇట్లా ఇటు బాబు ఇటు చెప్పులు వేసుకుంటున్నా.
ఎక్కండి ఎక్కండి. ఏం కాదు ఏం కాదు. పంతులు గారు జాగ్రత్త, భయం భయం వేస్తుంది.
పంతులు గారు నాకు ముందు లైసెన్స్ లేదు, ఏం లేదు, కరెక్ట్ రాదా?
భయం ఎందుకు, వాడు మంచిగానే నడుపుతాడు.
ఓ వామ్మో,
పంతులు గారు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.
ఒకసారి అదా జోరుగా
అటు అటు పంతులు గారితో మజాక్ ఆడుతున్నాడు.
అయ్యో వీళ్ళు అడిగేస్తుంది.
ఈరోజే పంతులు గారు ఆగండి. ఏ
మీరు దేనికి ఎట్లా భయపడుతుంది? టెన్ అవర్ పైన కూర్చుంటా అంటుండే. ఇంకా
పంతులు గారు బండలు అయిపోతుందా? రైట్ రైట్. హ్యాపీ జర్నీ అండి.
వెళ్ళండి ఇంకా.
ఏమన్నా నా చేతిలో లేదు, నేను పోయి రపంగా గుద్దేసిన.
నేను నడపాలా?
పంతులు గారు రానన్నారు, తీయండి.
వస్తుందా మీకు? అమ్మాయి ఇది పెద్ద టాస్క్ ఉంది నాకు. ఓకే
ఒరే చారి, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా.
ఎర్రే పంతులు గారు రే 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 ఎట్లా మంచిగా అనిపిస్తుందా నీకు ఇది బండి? ఎట్లా
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
బాబు ఎందుకంత స్పీడ్?
లేదు స్పీడేనే పోతున్నా
రోజులు ఉండాలి.
నేను మీ గురించి ఇంకా చాలా మెల్లగా వెళ్తున్నా తెలుసా.
ఏ
ఇట్లా పోయి ఒక రౌండ్ చేద్దాం పంతులు గారు అంతే.
రోడ్డు మీద నాకు
రోడ్డు పైన నక్కో కాదు పంతులు గారు మంచిగా నడుపుతున్నా లేదా? నాకు మంచి కోరుకోండి, అంటే మంచిగా నడపాల బండి, ఏం కాకూడదు. ఏ మంత్రం చదవండి దానికి కూడా.
దానికి ఏదో నీకు పడతారు మంత్రాలు. ఆటో కొన్ని రోజులు బతకాలి నువ్వు.
ఎందుకు పంతులు గారు అట్లా?
అరే దించేమోనిరా.
ఆటో తప్పుడు
ఆట తప్పుడు కాదు పంతులు గారు, దీన్ని ఇంతే ఇంతే.
చూద్దాం నడు.
ఎటన్నా
నాకు బయట అవుతుందా రా బాబు.
ఎందుకు
దిగిపోతా నేను.
ఎందుకు ఎట్లా నడుచుకుంటా పోతారా? మీ గురించి అని చెప్పి మంచి కారు తెచ్చినా ఇట్లా జీప్ ఉంది మీరు నడుపుతారని చెప్పి వెళ్తాంపా.
బాబు
అన్ని సగం సగం చేస్తారేమో లెఫ్ట్. ఏడికైనా వెళ్ళిపోమా?
బాబు ఇంటికి వెళ్ళిపోతా
రాంగ్ రోడ్ కొట్టాలి, రాంగ్ రోడ్ కొట్టి వెళ్ళిపోమా? ఏడికి పంతులు గారు పోయేది?
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం? అయ్యో, ఎంతసేపు చూస్తావురా?
బాబు.
మెల్లనే వెళ్తున్నా కదా, స్టీరింగ్ పట్టుకుంటుండు.
అయ్యో స్పీడ్ అంటే బాబు కొంచెం స్పీడ్ తగ్గించాను ఆయన. సరిగ్గా కూర్చోరా, ప్రాణాలు పోతాయి బాబాయ్.
నేను దిగిపోతా.
ఎందుకు ఈ ఈడికేనా తిరుగుతారు మీరు?
ఈ మధ్య నా టైం ఏంటో నాకే అర్థం కావట్లేదు.
పంతులు గారు నాకు ముందర డ్రైవింగ్ రాదు.
ఆపు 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 ఆపు.
డోర్ తీయండి పంతులు గారు, డోర్ డోరు డోర్ తీయచ్చు కదండి.
కొడుతున్నా.
భయపడ్డారు కానీ మీకు ఏమన్నా అయిందా?
చూసినా చూసినా డోర్ తీయకుండా దుంకిండు అంటే అర్థమైంది పంతులు గారు ఎంత ఏం చేసినారు.
రైట్ రైట్
పంతులు గారు మొత్తం క్షేమమేనా?
మొత్తానికైతే మన పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట.
పూజ సక్సెస్ఫుల్ అయింది.
Right, bye bye.